IPL 2024 సీజన్లో Delhi capitals తన చిట్ట చివరి మ్యాచ్ని ఆడేసింది. లీగ్స్ దశలో అన్ని మ్యాచ్ల్ని ఆడేసిన మొట్టమొదటి జట్టిదే. తన సొంత గడ్డపై జరిగిన మ్యాచ్లో లక్నో సూపర్ జైంట్స్ పై విజయ దుందుబి మోగించింది ఢిల్లీ. ఈ గెలుపుతో ప్లే ఆఫ్స్కి మరింత చేరువైంది. ఢిల్లీ సాధించిన ఈ విజయం ఇప్పటికే దాదాపుగా ప్లే ఆఫ్ బర్త్ కన్ఫర్మ్ చేసుకున్న ఇతర జట్లకి ఎర్త్ పెట్టినట్టయింది. 7 విజయాలతో మొత్తం 14 పాయింట్స్ని సాధించింది ఢిల్లీ. ఇక ఆ జట్టు చేతిలో మ్యాచ్లేమీ లేవు, అన్నీ ఆడేసింది. మొత్తం 14 మ్యాచ్ల్లో గెలుపోటములు సరిసమానం. Delhi capitals సాధించిన ఈ గెలుపు royal challengers Bengaluru play off ఆశలకి గండి కొట్టినట్టయింది. ప్రస్తుతం ఆర్సీబీ ఖాతాలో 12 పాయింట్స్ ఉన్నాయి. ఇంకో మ్యాచ్ మిగిలే ఉంది. చెన్నై సూపర్ కింగ్స్తో తలపడాల్సి ఉంది. ఇందులో ఓడిపోతే రాయల్ చాలెంజర్స్ బెంగళూరు ప్రస్థానం 12 పాయింట్స్ వద్దే స్తంభించిపోతుంది. గెలిస్తే మాత్రం ఆసక్తికరంగా మారతాయి ఆర్సీబీ ప్లే ఆఫ్ అవకాశాలు. Chennai super kings పై గెలిస్తే ఆర్సీబీ పాయింట్స్ కూడా 14కి చేరుకుంటాయి. పాయింట్ల పట్టికలో Delhi capitals సమానంగా నిలుస్తుంది RCB. Delhi Capitals net run rate -0.377, RCB net run rate +0.387. Chennai super Kings పై ఆర్సీబీ గెలిస్తే ఖచ్చితంగా దాని నెట్ రన్ రేట్ మెరుగుపడుతుంది. చెన్నైని కూడా 14 పాయింట్ల వద్దే కట్టడి చేసినట్టు అవుతుంది. ఇక చెన్నై సూపర్ కింగ్స్ కి కూడా ఇదే చివరి మ్యాచ్. సర్వశక్తుల్ని ఒడ్డి ఆడే చెన్నైని ఆర్సీబీ ఎంతవరకు నిలువరిస్తుంది అనేది దాని పర్ఫార్మెన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అసలు ప్లే ఆఫ్ అవకాశాలే లేని ఆర్సీబీ గత 5 మ్యాచుల్లో విపరీతంగా పుంజుకుంది, గట్టిగా పోరాడింది. తన చివరి 5 మ్యాచుల్లో తిరుగులేని విజయాన్ని అందుకుంది ఆర్సీబీ. అదే దూకుని కొనసాగించగలిగితే మాత్రం ప్లే ఆఫ్స్ కోసం టఫ్ ఫైట్ ఇచ్చినట్టు అవుతుంది. మంచి నెట్ రన్ రేట్తో నెగ్గగలిగితే ప్లే ఆఫ్స్ చేరినా ఆశ్చర్యపోనక్కర్లేదు.